Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే పుచ్చకాయతోటి పాలైస్. ఎంత రుచిగా ఉంటుందంటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. ఈ సమ్మర్లో ice cream పార్లర్లో, ice cream బండ్లల్లో ice cream కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే మనం చాలా తేలిగ్గా, చాలా రుచిగా, చాలా తొందరగా తయారు చేసుకోవచ్చు. దీన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో అది కూడా పిల్లలు చాలా ఎమ్మి ఎమ్మిగా తినేటట్లు చూద్దాము. దీన్ని తయారు చేసుకుంటానికి మనకి మెయిన్గా కావాల్సింది ఒక్క పుచ్చకాయ మాత్రమేనండి. ఇలాగా మనకి పుచ్చకాయ ice cream చేసుకోవటానికి ఎటువంటి మోల్డ్స్ అవసరం లేదు, గ్లాసెస్లోనే తయారు చేసుకోవచ్చు. రెండు కప్పుల పుచ్చకాయల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాము. గింజలు తీయాల్సిన అవసరం లేదు, గింజలతో సహా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్లు పంచదారను కూడా వేసుకుందాము. అలాగే ఒక కప్పు కాచి బాగా చల్లారపెట్టిన పాలను కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా జ్యూస్ అయ్యాక దీని మొత్తాన్ని ఇక్కడ నేను టీ గ్లాసెస్లోకి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ice cream మోల్డ్స్లో అయినా యాడ్ చేసుకోవచ్చండి. అందరిళ్లల్లో ice cream మోల్డ్స్ ఉండవు కాబట్టి ఇక్కడ నేను టీ గ్లాసెస్లోనే యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం యాడ్ చేసుకున్నాక దీని మీదకి ఒక ఫాయిల్ పేపర్ని కానీ లేకపోతే పాలిథిన్ వ్రాప్ని కానీ మీరు పెట్టేసుకోవచ్చు. అప్పుడు మనకి ice cream అనేది చాలా తొందరగా గడ్డలాగా అయిపోతుంది. ఈ ice cream తింటూ ఉంటే తినాలి అనిపిస్తూనే ఉంటుందండి. ఇక్కడ నేను రెండు హాఫ్స్ చేసేసి ఈ పాలిథిన్ వ్రాప్ని కానీ లేకపోతే మనకు ఉన్న అల్యూమినియం ఫాయిల్ని కానీ గట్టిగా టైట్గా చేసేయాలి. ఇలాగే నేను ఇంకొక గ్లాసుకు కూడా పెట్టేస్తాను. సమ్మర్లో చల్ల చల్లగా ఐస్ క్రీమ్స్ ఎంత తేలిగ్గా తయారు చేసుకోవచ్చునండి. ఎటువంటి మనం కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా ర్యాప్ చేసుకున్నాక దీని మీదకి చాక్ తోటి ఒక చిన్న హోల్ని పెట్టుకుందాము. అప్పుడు మనకి ఐస్ క్రీమ్ స్టిక్ని గుచ్చుకుంటాం చాలా ఈజీ అయిపోతుంది. సమ్మర్లో వాటర్ మిలాన్ తినటం వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. పిల్లలు వాటర్ మిలాన్ డైరెక్ట్గా తినకపోతే ఇలాగా ice cream లాగా చేసి ఇచ్చేసేయండి, హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు ఈ హోల్స్ మధ్యలోకి ఐస్ క్రీమ్ స్టిక్స్ని స్టిక్ చేసుకుందాము. ఈ రెండు గ్లాసెస్ని ఇప్పుడు మనం డీ ఫ్రీజర్లో నాలుగు గంటల సేపు పెట్టేద్దాము. నాలుగు గంటల్లో చూసారా మనకి గట్టిగా ice cream అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీని మీద ఉన్న ఫాయిల్ని తీసేద్దాము రెండు గ్లాసుల మీద. ఇప్పుడు ఈ ice cream చాలా ఈజీగా మనం తీసుకోవచ్చు. దానికి ఒక చిన్న ట్రిక్ ఉందండి.
ఫాయిల్ని రిమూవ్ చేశాక ఒక చిన్న కప్పులోకి కొంచెం నార్మల్ కూల్ వాటర్ని తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ఐస్ క్రీమ్ని ఒక్క నిమిషం పాటు అలా పెడితే మనం జస్ట్ ఇలా రిమూవ్ చేస్తే వచ్చేస్తుంది. చూసారా ఎంత ఈజీగా ice cream వచ్చేసిందో. ఇలాగే ఇంకొక గ్లాస్లో ఉన్న ఐస్ క్రీమ్ని కూడా మనం రిమూవ్ చేసుకుందాము. టేస్టీ టేస్టీ సమ్మర్లో ఎంతో కూల్ కూల్గా పుచ్చకాయతోటి ice cream కంపల్సరీ మీరు కూడా ఈ ఐస్ క్రీమ్ని తయారు చేసుకోండి. మీకు కూడా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.